Naga Chaitanya నిశ్చితార్థం అనే సెన్సేషన్ నుండి బయటపడకముందే సమంత రూపంలో మరో బ్రేకింగ్ న్యూస్ బయటకొచ్చింది. నాగచైతన్య ఇటీవలే భారీ షాక్ ఇచ్చాడు. హీరోయిన్ శోభితా ధూళిపాలతో పెళ్లికి సిద్ధమయ్యాడు. ఆగస్టు 8న శోభితా నాగచైతన్యల నిశ్చితార్థ వేడుక ముగిసింది. హీరో నాగార్జున అధికారిక ప్రకటన చేశారు. ఈ వేడుక జరిగి వారం గడవక ముందే సమంత రూపంలో మరొక సెన్సేషన్ తెరపైకొచ్చింది. సమంత ఓ స్టార్ దర్శకుడితో ఎఫైర్లో ఉందట. The family man fame Raj Samanth రిలేషన్లో ఉన్నారని బాలీవుడ్ మీడియా కోడై కూస్తుంది. రాజ్ తెలుగువారే కావడం విశేషం. వీరు చిత్తూరు జిల్లాకు చెందినవారు. రాజ్ సమంత రిలేషన్లో ఉన్నారు అనేదే latest talk. The family man 2లో సమంత ఒక ప్రధాన పాత్ర చేసింది. రాజ్ అండ్ డీకే దర్శకత్వంలో సమంత హనీ బన్నీ టైటిల్తో మరొక సిరీస్ చేస్తుంది. ఈ యాక్షన్ సిరీస్ నవంబర్ 7న అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ కానుంది. రాజ్తో సమంత చాలా కాలంగా జర్నీ చేస్తుంది. ఈ ప్రొఫెషనల్ జర్నీ ప్రేమకు దారితీసిందని అంటున్నారు. రాజ్ సైతం ఆల్రెడీ వివాహం చేసుకున్నాడు. అయితే భార్యకు విడాకులు ఇచ్చాడనే టాక్ నడుస్తుంది. samantha raj తన ఎఫైర్ని ఎప్పుడైనా బయట పెట్టచ్చని అంటున్నారు. నాగచైతన్య సమంత మధ్య మనస్పర్ధలు తెచ్చిన అంశాల్లో the family man 2 కూడా ఒకటి అంటారు. ఈ సిరీస్లో సమంత బోల్డ్ సీన్స్ చేసింది. తాజాగా రాజ్తో సమంత రిలేషన్లో ఉన్నారని కథనాలు వెలువడుతున్నాయి. చూస్తుంటే ఈ వార్తలో నిజం లేకపోలేదనే వాదన వినిపిస్తుంది.